అండి.
ఏ సంవత్సరం మీది? ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో అద్దె బస్సు డ్రైవర్లుగా పనిచేసే రాష్ట్ర కమిటీ తరఫున వచ్చినాం.
ఏ సంవత్సరం?
మేమందరం కలిసి మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నమస్కారం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా సార్, మరి మేము ఆర్టీసీలో గత పది సంవత్సరాలుగా అద్దె బస్సు డ్రైవర్లుగా పనిచేస్తున్నాము. మరి ఇప్పుడు మీరు ఆర్టీసీలో ఉద్యోగ నియామకాలని చెప్తున్నారు కదా, ఆ ఉద్యోగ నియామకాలు వేయగానే మొదటగా మేము ఆర్టీసీలో పనిచేస్తున్న మాకు నేరుగా ఆర్టీసీలోకి తీసుకోవాలా. రెండోది, ఆ మహిళలకు ఏ విధంగా అయితే ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించారో మీరు నోటిఫికేషన్ వేసే వరకు మాకు కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ప్రయాణించడానికి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం సార్. ధన్యవాదాలు.
దాదాపు దాదాపు ఎంతమంది ఉంటారు మీ డ్రైవర్స్?
తెలంగాణ రాష్ట్రం మొత్తంలో తొంభై ఏడు డిపోలు ఉన్నాయి. తొంభై ఏడు డిపోల పరిధిలో అద్దె బస్ డ్రైవర్లుగా దాదాపు పన్నెండు వేల మంది పనిచేస్తున్నారు. మరి మా అందరి కుటుంబాలని కూడా మీరు ఆదుకోవాలని మనస్ఫూర్తిగా
ఐదు ఐదు వందల నుంచి ఆరు వందల
ఇప్పుడు అధికారులకు ఏం చెప్పారన్నా?
కోరుకుంటున్నాం సార్.
ఏమన్నా చెప్పారా మీ అధికారులకు?
రెండే పాయింట్స్ ఇదే అడిగినాం, ఆర్టీ రాసిచ్చామండి.
మెమోరాండం మెమోరాండం అలాంటిది ఏమైనా ఇచ్చారా?
ఇప్పుడు మా రాష్ట్ర కమిటీ ద్వారా ఒక లెటర్ ప్యాడ్ మీద రాసిచ్చాము. ఆర్టీసీలో ఉద్యోగ నియామకాలు జరిగితే ఆర్టీసీలో డ్రైవర్లుగా పని అద్దె బస్ డ్రైవర్ల మీద పనిచేస్తున్న మాకు ఆర్టీసీలోకి నేరుగా తీసుకోవాలని ఒకటి. రెండోది, మీరు నోటిఫికేషన్ వేసే వరకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం మహిళలకు ఏ విధంగా అయితే కల్పించారో మాకు కూడా అదే విధంగా
ఇప్పటి ఇప్పటి
డ్రైవర్లు కూడా అదే విధంగా.
అదే విధంగా ప్రయాణ సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం. ఈ రెండే డిమాండ్స్ సార్.
రోజు ఐదు వందల నుంచి ఆరు వందలు.
అంటే ఇప్పుడు ఒకవేళ అన్న ఇప్పుడు ఇలాంటి కార్యాచరణ కాకుండా నెక్స్ట్ మీ అధికారంగా అంటే వేరే డ్రైవర్ కాకుండా ఇచ్చారు కదా,
ఏ డ్రైవర్స్
ఇప్పుడు on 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 duty drivers ఉంటారు కదా అన్న, డిపార్ట్మెంట్ వాళ్ళు, మీ మీ హైరింగ్ హైర్
వాళ్ళంతా డిపార్ట్మెంట్ వాళ్ళు. మేము హైర్ అంటే హైర్ బస్సు డ్రైవర్,
అద్దె బస్సు
బస్ అద్దె బస్సు
అద్దె బస్సు
అద్దె బస్సుల డ్రైవర్
అద్దె బస్సు అద్దె బస్సు డ్రైవర్.
డ్రైవర్లం మేము. అద్దె బస్సు డ్రైవర్లం మేము అద్దె బస్సుల మీద గత పది పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాము. అయితే గత ప్రభుత్వం నోటిఫికేషన్ వేస్తుందేమో మాకు ఉద్యోగం వస్తుందన్న ఆశతో చేసినాం.
ఐదు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్లు
కానీ గత ప్రభుత్వం ఒక్కసారి కూడా రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు నోటిఫికేషన్ వేయలే. అయితే మేము ఇప్పుడు పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఒక్కొక్కరికి. మరి మా ఎక్స్పీరియన్స్ని పట్టుకొని మమ్మల్ని నేరుగా డైరెక్ట్గా ఆర్టీసీలోకి ఉద్యోగ నియామకాల్లో తీసుకోవాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాము.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఉద్యోగం లేకుండా ఉన్నదన్నా?
మేము గత పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
పదిహేను సంవత్సరాల నుంచి. అంటే గత గత గవర్నమెంట్కి ఏమన్నా ఇట్లాంటి అర్జీ అంటే ఇలాంటి ఇచ్చారా?
చేశామండి. ఎండి గారి దగ్గరికి వెళ్ళి ఎండి గారికి కలిసాము, ఎండి గారికి చెప్పాము. నోటిఫికేషన్ చేసినప్పుడు ఫస్ట్ ప్రియారిటీ ఇస్తామని ఎండి గారు చెప్పారు. బస్ పాస్ విషయంలో కూడా అడిగితే ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఇచ్చారు అప్పుడు. ఇప్పుడు మేము కోరేది ఒకటే, మహిళలకు ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించారో మాకు కూడా అదే విధంగా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలి నోటిఫికేషన్ వేసే వరకు.
రోజుకి ఐదు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్లు పదహారు.
నోటిఫికేషన్ వేసిన తర్వాత ఆర్టీసీలో మేము అద్దె బస్సు డ్రైవర్లుగా పనిచేస్తున్న మాకు మొదటగా ఆర్టీసీలోకి నేరుగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ప్రస్తుతం ఏం చేస్తున్నా మీరు?
మేము హైర్ బస్సు డ్రైవర్లుగా పనిచేస్తున్నాం.
హైర్ బస్ డ్రైవర్ పని
హైర్ బస్సు అద్దె బస్సుల మీద ఆర్టీసీలో టీఎస్ఆర్టీసీలో అద్దె బస్సు డ్రైవర్లుగా పనిచేస్తున్నాము.
చెప్పండి మీ సంవత్సరం.
మేము గత ఇప్పుడు మహాలక్ష్మి పథకం నుంచి మాకు మాకు కూడా చాలా కష్టమైపోతుంది. ఇప్పుడు ఈ ఎండాకాలం ఇంకా మాకు చాలా భారం పడుతుంది. మేము రోజు ఒక ఐదు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్ నడపడం జరుగుతుంది. పొద్దుగల నాలుగు గంటల నుంచి రాత్రి పది, పదిన్నర, పదకొండు ఐదు కావడం జరుగుతుంది. దీనివల్ల మాకు కూడా ఏదైనా ప్రియారిటీ, ఫస్ట్ ప్రియారిటీ ఇస్తే బాగుంటుంది అనేసి మేము కోరుతున్నాం మీ ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వంలో పన్నెండు పదమూడు సంవత్సరం సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ అనేది ఇవ్వలేరు ఇప్పటి వరకు. ఈ ప్రభుత్వం వచ్చిన ఈ ప్రభుత్వం మేము కోరుకుంటున్నాం, ఈసారైనా మమ్మల్ని ఆ, గుర్తించి మమ్మల్ని టీఎస్ఆర్టీసీలో రిక్రూట్మెంట్లో మాకు మొదటి ప్రయారిటీగా ఇవ్వాలనేసి కోరుతున్నాం.
మేము తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ సంస్థ తరపున రాష్ట్ర కమిటీ అన్ని జిల్లాల వారీగా జిల్లాకొకరు జిల్లాకొకరు అందరం ఉన్నాం. అందరం కలిపి రాష్ట్ర కమిటీ.